ఏమిచ్చావని ఏమిచ్చావని నిందించకురా నాన్నను.
ఏమిచ్చావని ఏమిచ్చావని నిందించకురా నాన్నను.
ఈ భూమి మీద ఏ సిరిమించునురా తానిచ్చిన ఈ జన్మను.
ఈ భూమి మీద ఏ సిరిమించునురా తానిచ్చిన ఈ జన్మను.
మన లక్ష్యాలు లక్షలు, దోస్తులు, ఆస్తులు, పెళ్ళాం, పిల్లలు ఇవన్నీ ఇంకా మనతో చాలా కాలం ఉంటాయి. కానీ నాన్న ఇంకెన్నాళ్ళుంటాడు? ఎన్నాళ్ళుంటే అన్నాళ్ళు, ఎంత వీలైతే అంత ప్రేమిద్దాం. పోయాక ఫోటోని కాదు, ఇప్పుడే ఈ క్షణం నుండి.
కన్న ప్రేమకి ప్రాణం పోసిన దేవత నువ్వే గదమ్మా. అమ్మ ప్రేమను దూరం చేసిన దేవత లేనే లేదమ్మా. అమ్మ ప్రేమ లేనిదే నా ప్రాణమెందుకమ్మా? నాన్న తోడు లేనిదే నా ఊపిరెందుకమ్మా? ఎన్నెన్నో జన్మల ప్రేమ మన బంధం అనుకున్నానమ్మా.